Praise the lord. మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట పంతొమ్మిదో అధ్యాయం తొంభై ఏడు నుండి నూట నాలుగు వచనములు. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి, నా శత్రువులను మించిన జ్ఞానం అవి నాకు కలుగజేయుచున్నవి. మీ శాసనములు నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానం కలదు. నీ ఉపదేశములను నేను లక్ష్యం చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానం కలదు. నేను నీ వాక్యం అనుసరించినట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. నీవు నాకు బోధించితివి గనక నీ న్యాయ విధుల నుండి నేను తొలగకయున్నాను. నీ వాక్యములు నా జిహ్వాకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి. నీ ఉపదేశం వలన నాకు వివేకం కలిగెను, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దేవుని వాక్కు వల్ల కలిగే జ్ఞానం, గ్రహింపు ఈ భాగంలోని విషయం. మన మనసులు మనకిష్టమైన విషయాల మీద, వ్యక్తుల మీద ఎప్పుడూ లగ్నమై ఉంటాయి. కీర్తనాకారుడికి దేవుని వాక్యం అంటే ఎంత ప్రేమనగా దినమెల్లా ఆ వాక్యమును పట్టుకొని ధ్యానించేవాడట. అది కీర్తనాకారుడికి శత్రువుకు మించిన జ్ఞానాన్ని ఇస్తున్నాయంటాడు. పక్షి చూచుచుండగా వలవేయుట వ్యర్థమని సామెతల గ్రంథం సెలవిస్తుంది. మనకు వాక్య జ్ఞానమే ఉంటే శత్రువైన అపవాది మనకు వల వెయ్యాలన్నా, మనం లోపరుచుకోవాలన్నా వాడికి చేత కాకుండా పోతుంది. జ్ఞానంతోనే శత్రువైన అపవాది శోధనలు మనం జయించగలం. దేవుని వాక్యే విశ్వాసుల జ్ఞానం. అయితే దాన్ని ఇంట్లో పెట్టుకుంటే చాలదు, హృదయంలో ఉండాలి. విధేయత గల జీవితానికి కేంద్రంగా ఉండాలి. తొంభై తొమ్మిది మరియు వంద వచనములో నా బోధకుల కంటే వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానం కలదు అని దావీదు అంటున్నాడు. లోకం విద్యావంతులుగా జ్ఞానవంతులుగా ఎంచేవారిని లేక తాము జ్ఞానవంతులు అనుకునే వారిని దేవుడు పట్టించుకోడు. వినయంగల వారిని, చిన్నపిల్లలాంటి సామాన్యులను, అనామకులను ఆయన ఎన్నుకొని తన సత్యాన్ని వారికి వెల్లడిస్తాడు. ఇదే విషయాన్ని పౌలుగారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై తొమ్మిది వచనంలో చెప్పాడు. నేర్పడానికి అనువైన పిల్ల అనుకువగల పిల్లవాడు తమ బుద్ధిని గురించి గర్వించే గొప్ప మేధావుల కన్నా క్రీస్తు సత్యాన్ని మరింత బాగా నేర్చుకోగలరు. దేవుని సత్యాన్ని నేర్చుకోవాలంటే దేవుడు మన మనస్సును వెలిగించి మన హృదయాల దాన్ని ప్రకాశింపజేయాలి. దేవుని శాసనాలు, ఉద్దేశాలు దావీదును అనుకోగలవాడిగా చేశాయి. ఒకరి ప్రవర్తనే కదా ఆ వ్యక్తి ఎంత జ్ఞానవంతుడో తెలియచేసేది. వృద్ధులకు కావచ్చు, బోధకులు కావచ్చు, ఎంత జ్ఞానం ఉన్నప్పటికీ వారి ప్రవర్తనలో మార్పు లేకపోతే వారు అజ్ఞానులే.
వృద్ధులు వారి అనుభవాల ద్వారా చాలా జ్ఞానాన్ని సంపాదిస్తారు. కానీ దేవుని వాక్యం ధ్యానించడం ద్వారా వారికి మించిన జ్ఞానమును పొందుకోగలం. అందుకే నూట ఒకటో వచనంలో దావీదు అంటున్నాడు, దుష్ట మార్గములన్నిటి నుండి నా పాదములు తొలగించుకున్నాను. చెడు మార్గాలకు దేవుని వాక్కుకు ఒకదానికొకటి పొసగదు, అవి రెండూ కలవు. దేవుడే మనకు గొప్ప ఉపదేశకుడు ఉండటం ఎంత అద్భుతమైన విషయం కదా. దావీదు జీవితంలో దేవుణ్ణి తనకు ఉపదేశకునిగా చేసుకున్నాడు. దేవుని న్యాయవిధులు విన్నప్పుడు వాటికి లోబడాలని తీర్మానం చేసుకుని ఆ విధంగా వాక్యానుసారంగా జీవిస్తూ వచ్చాడు. దేవుడు మనకు నేర్పించాలని మనం కూడా కోరితే నమ్మిక, విధేయత అవసరం. దేవుని వాక్కు ఆత్మానుసారంగా నడిచే వ్యక్తికి ఎంతో మధురంగా అనిపిస్తుంది. మన విషయంలో కూడా ఇది నిజం కాని పక్షంలో మనం ఇంకా చాలా వరకు శరీర స్వభావాన్ని అనుసరిస్తూ ఉన్నామన్నమాట. పాప మనలో బలంగా పనిచేస్తుందన్నమాట. తప్పు త్రోవలు దేవుని అగౌరవపరుస్తాయి, మనుషులకు హాని చేస్తాయి. నూట నాలుగు వచనంలో తప్పు మార్గములన్నీ నా అసహ్యములాయను అంటున్నాడు. దేవుని వాక్కు విన్నప్పుడు తనలో కలిగిన వివేకాన్ని బట్టి తప్పుడు మార్గాలు అన్ని అసహ్యమయ్యాయి. కాబట్టి దేవుని ఆదేశాల వల్ల కలిగిన గ్రహింపు ఆ త్రోవలను అసహించుకునేలా చేస్తుంది. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అవును ప్రభా తండ్రి, ఎవరికైనా సరే ఏది ఇష్టం ఉంటే దాని మీదే వారి మనసు ఉంటుంది. ఆ రీతిగానే ప్రభా మేము కూడా ప్రభా మా మనసు నీ మీద పూర్తిగా కేంద్రితం అవ్వాలి అంటే మేము నిన్ను ఎక్కువ ప్రేమించే వారిగా ఉండాలి. అట్టి కృపను మాకు దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నీ వాక్యానుసారంగా నడుచుటకు మాకు దయచేయండి. నీ వాక్యం గురించిన జ్ఞానం శత్రువులకు మించిన జ్ఞానాన్ని మాకు కలగజేస్తాయి తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నీ వాక్యం గురించి ధ్యానించినప్పుడు, నీ శాసనాల గురించి ధ్యానించినప్పుడు బోధకులందరికంటే కూడా మాకు విశేష జ్ఞానం లభిస్తుంది. అయా తండ్రి, నువ్వు ఉపదేశించినప్పుడు, మా ప్రవర్తన సరిచేసుకున్నప్పుడు, అనుకో కలిగి జీవించినప్పుడు తండ్రి వృద్ధుల కంటే మించిన జ్ఞానవంతులుగా మేము ఉంటాం నైనా, అందులో అనుమానం లేదు తండ్రి. నీకు స్తోత్రాలు. కాబట్టి తండ్రి, మేము నీ వాక్యానుసారంగా నడుచుటకు, దుష్ట మార్గములన్నిటి నుండి మా పాదములు తొలగించుకున్నటకు నీ కృపద ఇచ్చేయమని అడుగుచున్నాం. దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం తండ్రి. నీ వాక్యము తండ్రి మా చెవిన పడుతూ ఉన్నప్పుడు నీ న్యాయ విధుల నుండి మేము తొలగక అయా తండ్రి నీ ఒక ఆజ్ఞానుసారం జీవించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. అవును ప్రభా, నీ వాక్యము తండ్రినైనా నా జీవాకు ఎంతో మధురమైనవి నాయనా. అయ్యా తండ్రి, అవి మా నోటికి తేనె కంటే తీయగా ఉన్నాయి తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నీ వాక్యమే మాకు వివేకాన్ని కలిగిస్తుందయ్యా. దుష్ట మార్గములన్నిటి నుండి తండ్రి తప్పిస్తుంది, అవి మాకు అసహ్యమయ్యేలా చేస్తుంది. కాబట్టి అయ్యా, నీ వాక్యమును ఎప్పుడూ తండ్రి మా హృదయంలో ఉంచుకొని ఆ వాక్యానుసారంగా జీవించే కృపాభాగ్యమును మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం.
ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలోనైనా ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఇరుకులున్నాయో, ఇబ్బందులున్నాయో నీకే తెలుసు నాయనా తండ్రి. హృదయ అంతరంగంలో ఎరిగిన దేవుడు కాబట్టి కృప చూపించండి తండ్రి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి తండ్రి. నైనా దయ్యముల చేత, దురాత్మల చేత పిడిబడుతున్న వారిని విడిపించండి. సంఘమును, సంఘకాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి నైనా తండ్రి మంచి జ్ఞానము దయచేయండి. ఎలా పరిపాలించాలో నీ కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రం. దిక్కులేని వారు, విధవరాండ్రు, వృద్ధులు, అనాథలు, కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న వారు అనేక మంది ఉంటుండగా తండ్రి వారికి నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. ఇదిగోనైనా తండ్రి, అనేక తండ్రి వ్యసనాల కారణంగా చెడు మార్గంలో వెళ్తున్న వారిని విడిపించమని అడుగుచున్నాం. తాగుడుకు అలవాటు పడిన వాళ్ళు, మత్తు పదార్థాలకు అలవాటు పడిన వాళ్ళు, అయా తండ్రి నేను వ్యభిచారంలో కూరుకుపోయినటువంటి వారు, ఇలా తండ్రి దొంగతనంలో ఉన్నటువంటి వారు, మోసాలు, టక్కర్లు, అయ్యా వీటన్నిటిని చేస్తున్న వారు మారు మనసు పశ్చాత్తాపాన్ని అనుగ్రహించమని అడుగుచున్నాం. అలాగే తండ్రి నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. అయ్యా తండ్రి భయంకరమైన వ్యాధుల చేత ఆ వ్యాధుల నుంచి బయటపడలేక అల్లాడిపోతున్న ప్రజలను తండ్రి మీరు విడిపించమని అడుగుచూ ఉంటున్నాం. నా దేవా, మా రక్షక, నీకు వందనాలు, స్తోత్రములు. ఆర్థికమైన ఇబ్బందులో ఉన్నటువంటి బిడ్డలను ప్రత్యేక జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరతలన్నిటిని తీర్చండి. నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రి బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమడుగుచున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రము. జైల్లో మగ్గుతున్న వారిని విడిపించండి. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని విడిపించండి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అయ్యా నీవే సహాయం చేసి నడిపించమడుగుచున్నాం తండ్రినైనా దుష్ట తలంపుల నుంచి విడిపించండి. సాతాను కుయుక్తుల నుంచి మమ్మల్ని విడిపించమని అడుగుచుంటున్నాం. దేవా సహాయం చేయండి నైనా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నైనా ఇదిగో ప్రభ, కోత విస్తారంగా ఉంది, కానీ పనివారి కొద్దిమందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దేవానికి వందనాలు, స్తోత్రములు ప్రభా. కృప చూపండి, సహాయం చేయమని అడుగుచూ ఉంటున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి, కృప చూపండి నైనా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ దినం తండ్రినైనా అనేక మంది తండ్రినైనా అనేక చోట్ల క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నారు. కానీ నిజమైన క్రిస్మస్కు అర్థం తెలియకుండానే చేస్తూ ఉంటున్నారు.
అయా తండ్రి జన్మదినాల పేరుతో కేకులు కట్ చేసుకుంటున్నారు, డీజేలు పెట్టుకుని సౌండ్లు చేస్తూ ఎగురుతున్నారు. కానీ నైనా నిజమైన క్రిస్మస్కు అర్థము తండ్రినైనా లేకుండా పోతుంది. అయా తండ్రి, ఈ భూమి మీదకి నువ్వు ఎందుకు వచ్చావు, దేని కొరకు వచ్చావు అన్నటువంటి విషయాల కంటే కూడా అయా తండ్రినైనా లోకంలో ప్రభా తండ్రి లోకంలో ఉన్నవాటి వైపు చూస్తూ అయా తండ్రి అవే నిజమనుకుంటూ బ్రతుకుతూ ఉంటున్నారు. దేవా కృప చూపించండి. అయా తండ్రి సహాయం చేయమడుగుచున్నాం. తండ్రి, ఎవరి హృదయములో నువ్వు జన్మిస్తే వారునైనా తండ్రి వెలుగుగా ఉంటారు. కానీ వారే చీకటిగా ఉంటే అయా తన లోకమంతా చీకటిమయమైపోతుంది. కాబట్టి క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు, నిన్ను ప్రభా తండ్రినైనా పొందుకున్నవారు వెలుగులో నడిచే బిడ్డలుగా, అనేక మందికి వెలుగు చూపే బిడ్డలుగా వారిని నిలబెట్టమని అడుగుచున్నాం. దేవా కృప చూపండి, సహాయం చేయండి. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఎనపుల మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.